రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలోపు వైసీపీ ఖాళీ అవడం ఖాయమన్నారు రాజంపేట జనసేన నేత అధికారి krishna. జనసేన సిద్ధాంతాలు నచ్చి సిద్ధవటం శివునిపల్లెలో వైసీపీకి చెందిన దాదాపు రెండు వందల కుటుంబాలు జనసేనలో చేరినట్లుగా చెప్పారు. ఇక వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించామన్నారు. కూటమి ప్రభుత్వం కేవలం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం రాజంపేటలో క్లీన్ స్వీప్ చేయడం ఖాయమంటున్న రాజంపేట జనసేన నేత అధికారి krishnaతో మా ప్రతినిధి Sudheer face to face.
Kadapa జిల్లాలో జనసేన పార్టీకి రోజు రోజు కూడా క్రేజ్ పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కూడా రాజంపేట నియోజకవర్గంలోని బాకరాపేటలో ఉన్నటువంటి శివునిపల్లిలో అయితే కనుక ఇవాళ దాదాపుగా అధికారి krishna ఆధ్వర్యంలో కూడా రెండు వందల కుటుంబాలు కూడా పూర్తి స్థాయిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా జనసేన పార్టీలో చేరడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా కుటుంబ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను చూసే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పూర్తి స్థాయిలో జనసేన పార్టీలోకి చేరడం జరిగింది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు అధికారి krishna ఉన్నారు, ఆయన తెలుసుకుందాం. అన్న, ఏంటి అసలు రోజు రోజు కూడా janasenaparty క్రేజ్ పెరుగుతున్న పరిస్థితి అయితే ఉంది, ఇవాళ ఎంతమంది చేరారు ఏంటి?
ఈరోజు సిద్ధవటం మండలం పెద్దపల్లి పంచాయతీలో శివునిపల్లి కొన్ని ఎస్సీ కాలనీలు దాదాపు ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై కుటుంబాలు ఊర్లు ఊర్లే మనకు జనసేన పార్టీలోకి వస్తామని దాదాపు టూ మంత్స్ నుంచి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కొన్ని కారణాల వల్ల పార్టీకి ఇన్ఫామ్ చేశాం. పార్టీకి ఇన్ఫామ్ చేసిన తర్వాత ఏదైనా మనం చేరికలు చేర్చుకోవాలంటే పార్టీ అధిష్టానానికి తెలియజేయాల్సి వస్తుంది. పార్టీ అధిష్టానానికి తెలియజేసి మనం వీళ్ళందరినీ చేర్చుకుంటున్నాం. ఎందుకంటే చేర్పించుకోవడం కాదు పెద్ద పని, చేర్పించుకున్న తర్వాత వాళ్ళ సమస్యలు కానీ వాళ్ళ బాగోగులు కానీ మనకు ఏ సమస్యలు వచ్చినా మనము తీరుస్తామని జనసేన తీరుస్తుందని వాళ్ళ ఆలోచనతో జనసేనలోకి ఆకర్షణ అవుతుండ్రు. ఎందుకంటే pawankalyan చేసే నీతి నిజాయితీని పనులు చూస్తున్నారు, నీతిగా బతికే ఒక రాజకీయ నాయకుని చూస్తున్నారు, కష్టప కష్టపడే మనసుతో ఉండే ఒక రాజకీయ నాయకుని చూస్తున్నారు. ఇంతవరకు సినిమా యాక్టర్గా చూసినారు సార్ను, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుని pawankalyan గారు చూస్తున్నారు. pawankalyan గారిని చూసినప్పుడు జనాలు మేము వస్తాం మేము వస్తాం ప్రతి ఊరు నుంచి మేము చేరికలు ఉన్నామని అడుగుతున్నారు. ఎందుకంటే మనము చేర్పించుకోవడం, చేర్పించిన తర్వాత న్యాయం జరగాలి. అందుకోసం ఇప్పటి నుంచి మనం లోకల్ ఎలక్షన్ దగ్గరకు వస్తుండయి. చాలామంది కూడా వైసీపీ వాళ్ళే మేము వస్తాం మేము వస్తామని పార్టీలకు చేరుతున్నారు. కానీ మనమే అచితూచి అడుగు వేసి ఎక్కడే ఉండి చేర్చుకోవాలి, ఎక్కడ మనం వాళ్ళ స్థానం కల కలజేస్తాం, వాళ్ళకి మేలు చేస్తామా లేదా మనము అనే ఆలోచనలో ఉండే వాళ్ళని పోగొట్టుకోకూడదు, వచ్చిన వాళ్ళని తెచ్చుకొని అని ధోరణిలో మనం ఆలోచించుకొని ప్రతి ఒక్క స్టెప్పు చూ చూసి వ్యక్తిని చూసుకొని ఆలోచించి స్టెప్ వేస్తున్నాం. ఈ చేరికలు అనేటి అంతా ఇంత కాదు, ఫిబ్రవరి కల్లా జనవరి ఫిబ్రవరి కల్లా ఆల్మోస్ట్ ఆల్ వైసీపీ అనేది kadapa జిల్లాలోనే ఖాళీ అయిపోతుంది. ఇంకా మిగతా డిస్టిక్లో మీరు ఆలోచించుకోండి, ఉమ్మడి kadapa జిల్లాలో వైసీపీ అనేది ఖాళీ అయిపోతుంది
అంటే ప్రధానంగా ఈరోజు కుటుంబ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు చూసే చేరికలు వస్తున్నాయా లేకుంటే ఎలా అంటారు?
హండ్రెడ్ పర్సెంట్. అది ఇది ఒక కుటుంబం, మూడు బీజేపీ టీడీపీ జనసేన అనేది ఒక కుటుంబం. కుటుంబం అంటే కుటుంబం చూసే కదా ఇప్పుడు ఇన్ని పథకాలు కానీ ఇన్ని జనాల్లో ఇంత స్వేచ్ఛ, ఇంత స్వచ్ఛందంగా జనాలు వచ్చి మేము వస్తాం మేము వస్తాం పార్టీలో చేరుతాం అంటే ఇవన్నీ వాళ్ళ సంక్షేమ పథకాలు అందబట్టే కదా. ధోరణులతో ప్రతి ఒక్కటి ముందుకు పోతుంది గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ని చూసే మనం చేసే పథకాలను బట్టి, మనం చేసే సేవలను బట్టి, మనం చేసే సమస్యలు లేకుండా చేస్తున్నాం కాబట్టి జనాలు ఆకర్షితులవుతున్నారు. ఆ వైసీపీలో ఉండి మేము నాశనం అయిపోయిన ఇన్ని రోజులు, ఇప్పుడు మేము జనసేనలోకి వస్తాం, ఇంకో దాంట్లో వస్తాం ఆలోచనలో జనాలు ముందుకు వస్తున్నారు.
ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఏదైతే కూటమి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు చూస్తే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా పూర్తిస్థాయిలో రెండు వందల కుటుంబాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన పార్టీలోకి వస్తున్నారు. అలాగే రానున్న సంస్థాగత ఎన్నికలు కావచ్చు, అటు కార్పొరేషన్ కావచ్చు, అలాగే ముఖ్యంగా చూసుకుంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో కూడా పూర్తిస్థాయిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిస్థాయిలో కూడా క్లీన్ స్వీప్ చేస్తామని, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేదే ఉండదని చెప్పి అధికారి krishna చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో Sudheer, prime nine news, Kadapa.